ఒక కారు టన్నెల్లోకి వెళ్ళింది. కాని లోపలికి వెళ్తూనే వెనక టన్నెల్ కూలిపోయింది. మనిషి గట్టిగా ఆక్సిలేటర్ నొక్కి బయటకు వెళ్లాలని ట్రై చేశాడు. కాని ఆలస్యం అయిపోయింది. నొప్పి భరిస్తూ కారు లైట్స్ ఆన్ చేశాడు. కదిలిన ప్రతిసారి పైనుంచి మట్టి పడుతోంది. అంతా ఆగాక ఫోన్ తీసి సిగ్నల్ చూశాడు. కాల్ కనెక్ట్ అయ్యింది. తన పరిస్థితి చెప్పాడు. కాని ఆపరేటర్ చిన్న యాక్సిడెంట్ అనుకుని ఓపెన్ ఏరియాలో వెయిట్ చేయమన్నాడు. మనిషి బాధపడ్డాడు. కాల్ కట్ చేసి పక్కన ఉన్న వాటర్ బాటిల్లో వాటర్ తాగాడు. బయట రెస్క్యూ టీం వచ్చింది. టన్నెల్ పూర్తిగా కూలిపోయినట్టు చూసి షాక్ అయ్యారు. న్యూస్ త్వరగా స్ప్రెడ్ అయింది. మీడియా వచ్చి కవర్ చేయడం మొదలుపెట్టింది. లోపల మనిషికి మళ్లీ కాల్ వచ్చింది. రెస్క్యూ టీం అనుకున్నాడు. కానీ రిపోర్టర్ లైవ్ ఇంటర్వ్యూ కోసం. కెప్టెన్కి తెలిసి కోపం వచ్చింది. మీడియా వాన్ దగ్గరకు పరిగెత్తి ఫోన్ ఆఫ్ చేయమన్నాడు. రిపోర్టర్ ప్రెస్ ఫ్రీడమ్ అన్నాడు. కెప్టెన్ ఫోన్ తీసుకుని మనిషి నంబర్ డిలీట్ చేశాడు. మళ్లీ కాల్ చేస్తే పోలీస్ కేసు అని వార్నింగ్ ఇచ్చాడు. ఫోన్ బ్యాటరీ అయిపోతే కాంటాక్ట్ పోతుందని భయపడ్డాడు. కెప్టెన్ మనిషికి కాల్ చేసి డీటెయిల్స్ అడిగాడు. మనిషి ముందు సీలింగ్ ఫ్యాన్ ఉంది, చుట్టూ రాళ్లు ఉన్నాయి, ఫోన్లో డెబ్బై ఎనిమిది పర్సెంట్ బ్యాటరీ, ఒక కేక్ బాక్స్, రెండు వాటర్ బాటిల్స్ ఉన్నాయని చెప్పాడు. వాటర్ అయిపోకముందే రెస్క్యూ చేస్తామని ప్రామిస్ చేశాడు. ఫోన్ ఆఫ్ చేసి ప్రతిరోజు మధ్యాహ్నం మాత్రమే అప్డేట్ ఇవ్వమన్నాడు. మరుసటి రోజు ఆపరేషన్ స్టార్ట్ అయింది. డ్రోన్ పంపారు, కానీ సిగ్నల్ వీక్, రాళ్లు ఎక్కువ. డ్రోన్ వర్క్ కాలేదు. కెప్టెన్ సొంతంగా కారులో లోపలికి వెళ్లాడు. రోడ్డు పూర్తిగా బ్లాక్ అయింది. రాళ్ల మధ్య గ్యాప్లో టార్చ్ వెలిగించగానే లోపల్నుంచి హార్న్ సౌండ్ వచ్చింది. టీంని ఆపమన్నాడు. ఇంకా షేక్ అయితే మళ్లీ కూలిపోతుంది. అప్పుడే మనిషి ఫోన్ ఆన్ చేసి హార్న్ విన్నాను అన్నాడు. టీం ఎక్సైట్ అయ్యి మళ్లీ హార్న్ చేశారు. మనిషి మళ్లీ విన్నాను అన్నాడు. కాని ఎక్కువ హార్న్ వల్ల మళ్లీ రాళ్లు పడ్డాయి. కారు పైకి ఎగరింది. కెప్టెన్ త్వరగా రివర్స్ చేసి బయటకు వచ్చాడు. కెప్టెన్ మనిషికి కాల్ చేసి ఓకేనా అని అడిగాడు. మనిషి ఓకే అన్నాడు. ఆ కాల్లో మనిషికి క్లూ వచ్చింది. ఫ్యాన్ మీద మూడు అనే నంబర్ ఉంది. ఈ డీటెయిల్తో లొకేషన్ కన్ఫర్మ్ అయ్యింది. ఫుల్ రెస్క్యూ స్టార్ట్ అయింది. అదే టైంలో మనిషి వైఫ్ వచ్చింది. ఒక ఆఫీసర్ సపోర్ట్ ఇస్తూ ఫోటోస్ తీసుకున్నారు. ఎక్కువ మంది ఆఫీసర్స్ వచ్చి ఆమెతో ఫోటోస్ తీసుకున్నారు. ఇప్పుడు మూడు రోజులు అయింది. లోపల మనిషి బ్యాక్ సీట్ డస్ట్ తుడిచాడు. రాళ్ల గోడ వెనక నుంచి సౌండ్ వచ్చింది. ఒక సాకర్ బాల్ రోల్ అయి వచ్చింది. భయంగా ఎయిర్ వెంట్ చూశాడు. ఆశ్చర్యం! ఒక కుక్క కనిపించింది.